శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ఏడవ జతగా పోటీలో ఉన్నవి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 46 సెకండ్ల పూర్తి చేసుకున్నది. నాలుగవ స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలోని ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. టీం సభ్యులు క్రమశిక్షణ పాటించాలి. ఒక్క చేతిలో కూడా ఉపయోగించాలి. చేత కబ్బరాదు, కర్ర చెక్కి పడవరాదు. క్రమశిక్షణ పాటించాలి. లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ఏడవ జతగా పోటీలో ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు తిలకించడానికి వచ్చి ఎంతో ఉత్సాహవంతులై ఇటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని మంచి ఉద్దేశంతో పశుపోషకులు పోపూరి రాఘవయ్య గారు ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా వారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాల ఖర్చుల నిమిత్తం 10,000 రూపాయల మొత్తాన్ని అందజేశారు. వారికి నిర్వాహకుల తరఫున, కమిటీ తరఫున, రైతు సోదరుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఒక్క చేతితో ఒక్క చేతితో ఉపయోగించాలి కూడా గమనించుకోవాలి. మీరు క్రమశిక్షణ పాటించాలి.
ప్రముఖ పశుపోషకులు మన ప్రదర్శన కార్యక్రమాల్లో జూనియర్ విభాగం 21వ తేదీ జరిగే జూనియర్ విభాగంలో బహుమతుల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి ప్రదాత గుంటూరు ప్రదర్శన నిర్వాహకులు సోమిశెట్టి ఆంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 32 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. లింగ అంజయ్య చౌదరి గారు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వద్ద పోటీలో ఉన్నవి.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లింగ అంజయ్య చౌదరి గారు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి మరి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి నిమిషం 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పశుపోషకులు తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారు సంతమాగులూరు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
లింగ అంజయ్య చౌదరి గారు గురజాల మండలం పల్నాడు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ వారు రెడీగా వచ్చేసి కాడి కట్టుకోవాలి మరి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగ అంజయ్య చౌదరి గారు గురజాల మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల మండలం. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషములు ఉన్నది. లైన్ పూర్తిగా టచ్ కావాలి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేస్తున్నవి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి నిమిషం 19 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వద్ద పోటీలో ఉన్నవి. ఇక చివరికి వచ్చి తిరిగి 24 అడుగుల లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
పెంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, వారిని క్రీడాకారులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్లో 24 అడుగులు లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
కర్ణాబల్ల ఒక చేతితో ఉపయోగించాలి.
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. క్రమశిక్షణ పాటించాలి. ఒక్క చేతితో.
ఎనిమిదవ సవారు రెడీగా కాడి కట్టుకోవాలని ఆలస్యం చేరాలి. మరి సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మూడవ స్థానానికి నిమిషం 24 సెకండ్లు వెనుకంజలా ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రావాలని ఎనిమిదో జత వారు అవికేం
సమయం ఆఖరి నిమిషము.
సమయం ఆఖరి నిమిషము. రావాలి, ఎనిమిదో జత తీసుకురావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దండప్పారావు గారు రామచంద్రాపురం, కంబైన్ రాయల సుబ్బారావు గారు గంగపాలెం రావాలండి. బొబ్బిన వెంకటేశ్వర గారు కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారిని వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బొమ్మిన వెంకటేశ్వర గారు.
30 సెకండ్లు ఉన్నది. సమయం 30 సెకండ్లు ఉన్నది.
బొమ్మిన వెంకటేశ్వర గారు రావాలి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. సమయం పూర్తయినది.